Then people say the interpretation.
భావార్థమును గూర్చి ప్రజలు చెప్తూ ఉంటారు.
I was speaking here not long ago in a meeting. A man said to me, he said, Brother Branham, you have the wrong interpretation. You don't interpret that right.
కొద్ది క్షణాల క్రితమే ఒక కూడికలో నేను మాట్లాడుతున్నప్పుడు, సహోదరా బ్రెన్హామ్, నీ భావము చాలా పొరపాటైనది, నీవు దాన్ని సరిగా అర్థము చెప్పలేదు అని ఒక అతను నన్ను అడిగాడు.
Now, we hear they go to Methodists and they say the Baptists don't interpret right.
మనం ఇలా వింటుంటాం, మెథడిస్టు వారి దగ్గరికి వెళ్తారు, బాప్టిస్టు వారు సరిగా అర్థము చెప్పరు అని వారంటారు.
The Baptists say the Pentecostals don't.
Baptist వారంటారు, పెంతెకోస్తు వారు సరిగా అర్థము చెప్పరు అని అంటారు.
The Pentecostal says that the, the oneness don't.
Pentecost వారు అంటారు, వన్నెస్ వారు సరిగా అనువదించరంటారు.
The oneness says the assemblies don't. And each one says the other one don't.
Oneness వారు చెప్తారు, అసెంబ్లీ వారు సరికాదంటారు. మీరు సరిగా అర్థము చెప్పరు అని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు.
God is His own interpreter. He don't need
తున్నది తారుమారు.
But God does His own interpreting of His Word.
అయితే ఆయన స్వంత వాక్యమునకు దేవుడే అనువాదము చేయును.
He promises thing and then does it Himself.
ఆయన దానిని వాగ్దానము చేశాడు, తరువాత దానిని ఆయనే చేస్తాడు.
He gives Himself the interpretation of it because He makes Himself known in that hour. How far the, the body of Christ is advanced from the feet to the head.
దాని యొక్క అర్థమును ఆయనే ఇస్తాడు. ఎందుకనగా ఆ ఘడియందు ఆయనకు ఆయనే బయలుపరుచుకుంటాడు. క్రీస్తు శరీరము ఎంతవరకు పురోభివృద్ధి చెందినదో పాదము నుండి తల వరకు.
If you know Luther, you know this age.
మీరు లూథర్ను ఎరిగి ఉన్నట్లయితే ఈ కాలాన్ని కూడా ఎరిగి ఉంటారు.
If you know Methodist, you know this age.
మీరు మెథడిస్టు ఎరిగి ఉంటే ఈ కాలాన్ని కూడా ఎరిగి ఉంటారు.
For Christ wrote of this age. The words that's being fulfilled has to be fulfilled in this age.
ఈ యుగాన్ని గురించి క్రీస్తు వ్రాశాడు. నెరవేర్చబడిన ఆ మాటలు ఈ యుగములో నెరవేర్చబడవలసి ఉన్నవి.
It doesn't need somebody to interpret it. God does His own interpreting.
దాని గురించి అర్థం మరొకరు చెప్పనవసరం లేదు. దేవుడే ఆ అర్థాన్ని చెప్పాడు కాబట్టి.
God interprets Himself because He's the only one that can interpret it.
అర్థము చెప్పువాడు ఎందుచేతనంటే ఆయన మాత్రమే అర్థము చెప్పుటకు సమర్థుడు.
God's promises always vindicates what He said, and that's the interpretation.
దేవుని యొక్క వాగ్దానాలు ఆయన చెప్పిన వాటి నిరంతరము నెరవేరుస్తాయి. అదే అర్థము చెప్పుడు అంటే.